Abhijeet, you are my hero man. ఎందుకంటే పర్ఫెక్ట్ ఆట ఆడుతుంది ఎవరు బిగ్ బాస్లో అంటే అది నువ్వే. నేను నీ ఫ్యాన్ అయిపోయాను. అండ్ ఈరోజు వచ్చేసి నిన్ను అందరు టార్గెట్ చేసి నామినేట్ చేసినా కూడా నువ్వు సేవ్ అవుతావు. ఈవెన్ నీకు బిగ్ నాగార్జున గారు కూడా సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే ఆ విషయాన్ని నువ్వు హౌస్లో మళ్ళీ అడిగావు. మోనాల్ వచ్చేసి నువ్వు బెడ్రూమ్లో అఖిల్తో పడుకొని నీది తప్పు అని చెప్పి చెప్పి అక్కడ అందరి ముందర వచ్చి అట్లా నేనేం చెప్పడం నాకు కూడా నచ్చలేదు. అండ్ నువ్వు పర్ఫెక్ట్ గేమ్ ఆడుతున్నావు, నువ్వు హీరో, నువ్వు గెలుస్తావు డెఫినెట్లీ. హీరో అంటే మూవీస్లో హీరో కాదు, వ్యక్తిత్వంలో హీరో అయి ఉండాలి. నీకు మంచి వ్యక్తిత్వం, మంచి యాటిట్యూడ్, మంచి రెస్పెక్ట్ ఉంది మహిళల పట్ల కూడా. I'm appreciate చేస్తున్నాను నిన్నైతే. నేనైతే ఫ్యాన్ అయిపోయాను నీకు. ఎంత ఫ్యాన్ అయిపోయానంటే ఎంత ఫ్యాన్ అయిపోయాను. డెఫినెట్లీ నువ్వు సేవ్ అవుతావు హండ్రెడ్ పర్సెంట్. నువ్వు టైటిల్ విన్నర్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. అండ్ నిన్నెందుకు టార్గెట్ చేశారు, ఎవరు టార్గెట్ చేశారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్పిన రీజన్స్ ఏంటి అంటే వేస్ట్ రీజన్. అఖిల్ చెప్పిన వేస్ట్ రీజన్, అది తాకింది అని చెప్పేసి చెప్పడం నాకు నచ్చలే. అదేంటి, ఎందుకంటే తాకింది లేకపోతే నాకు సెకండ్ పొజిషన్ వచ్చేది అని చెప్తున్నాడు కదా. సెకండ్ పొజిషన్ వచ్చినా ఓడిపోయినట్టే కదా. ఓన్లీ ఒక్కరే కదా గెలవాల్సింది, ముగ్గురులో ఒక్కరు గెలిస్తేనే కదా కెప్టెన్ అయ్యేది. అది నేను సెకండ్ వచ్చేవానేమో మేబీ అని చెప్పేసి నేను నామినేట్ చేస్తున్నా. అది అసలు ఆ రీజనేనా, అసలు అది రీజనేనా అని చెప్పి అనిపించింది నాకు. అది తప్పు అనిపించింది. నిన్ను ఎవరైతే నామినేట్ చేశారో అందరికి కావాలనే టార్గెట్ నామినేషన్ చేశారు. డెఫినెట్లీ నువ్వు ఈ నామినేషన్ నుంచి కూడా బయటపడతావు. డెఫినెట్లీ నీకంటూ నువ్వు టైటిల్ విన్నర్ అవ్వాలని చెప్పేసి ఇదే ఆటని ఈ విధంగానే ఆడుతూ కోపాన్ని తగ్గి, కోపం లేదు నీకు, కానీ ఎవరన్నా నిన్ను రేజ్ చేసినా కూడా నువ్వు రేజ్ అవ్వకుండా పర్ఫెక్ట్ గేమ్ ఆడి ముందుకెళ్ళాలని కోరుకుంటున్న వ్యక్తిని నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎంతలా లైక్ చేస్తున్నా అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఫిదా అయిపోయాను నీకు చెప్పొచ్చు. మోనాల్ వచ్చేసి డబల్ గేమ్ ఆడుతుంది. తన నీ దగ్గర వచ్చి ఒకటి రీజన్ చెప్తుంది, అఖిల్తో ఒక రీజన్ చెప్తుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళేసి వీక్లీ నాగార్జున సా నాగార్జున దగ్గర ఒక రీజన్ చెప్తుంది. నాగార్జున సార్ గారు సార్ గారు కూడా అసలు అట్లా మీ టాపిక్ని ముగించడం ముగించడం నాకు తప్పు అనిపించింది. ఎందుకంటే కాయిన్స్ విషయంలో కానీ వాళ్ళు ముందే డిసైడ్ అయ్యారు కదా, ఒక్క కాయిన్ కూడా ఇవ్వకూడదు అని చెప్పేసి డిసైడ్ అయినప్పుడు నీకు కాయిన్స్ ఇవ్వద్దు అన్నప్పుడు ఎట్లా ఇస్తారు చెప్పండి అని చెప్పేసి మీరు క్వశ్చన్ వేసినప్పుడు నాగార్జున సార్ దగ్గర కూడా సమాధానం లేదు. మిమ్మల్ని కావాలనే అందరు టార్గెట్ చేస్తున్నారు. డెఫినెట్లీ మీరు విన్ అయ్యి రావాలని కోరుకుంటున్నా. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.